మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం, సవరించాలని డిమాండ్ చేస్తూ శాసనసభ తీర్మానం. భారస, మజ్లిస్, సిపిఐల మద్దతు. చర్చ సందర్భంగా రేవంత్, కేటీఆర్ల మధ్య వాగ్వాదం. భాజపా సభ్యుల వాకౌట్. నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరించనున్నట్లు ప్రకటించిన సీఎం. ఇక్కడ కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు తీవ్ర అన్యాయం జరిగినట్టుగా ఇక్కడ బీజేపీ మినహా మిగతా పార్టీలన్నీ ఇక్కడ ఏకీభవించినట్టుగా తీవ్ర సవరించాలని డిమాండ్ చేస్తూ శాసనసభ తీర్మానం చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ బీజేపీ దీన్ని వాకౌట్ చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మిగతా పార్టీలన్నీ ప్రభుత్వంతో సహా బీఆర్ఎస్, సిపిఐ, ఎంఐఎం కూడా కలిసి ఇక్కడ శాసనసభ తీర్మానం చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు, సవరించాలని డిమాండ్ చేస్తూ. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందని, రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని శాసనసభ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ బాధ్యత అయినప్పటికీ సమాఖ్య స్ఫూర్తిని విస్మరించిందంటూ నిరసించింది. కేంద్రం వెంటనే బడ్జెట్ను సవరించి తెలంగాణకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ తీర్మానం చేసింది. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం జరిగిందనే అంశంపై బుధవారం మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు విస్తృతంగా చర్చించారు. ప్రధానిని, కేంద్ర మంత్రులను సీఎం, రాష్ట్ర మంత్రులు పలుమార్లు కలిసి వివిధ ప్రాజెక్టులకు ఆర్థిక సాయం, చట్ట ప్రకారం రావాల్సిన నిధులతో పాటు అపరిష్కృతంగా ఉన్న అనేక సమస్యలను పరిష్కరించాలని కోరినప్పటికీ కేంద్రం పట్టించుకోకుండా వివక్ష చూపిందని సభ పేర్కొంది. కేంద్రం వైఖరిపై కాంగ్రెస్ సభ్యులు ధ్వజమెత్తగా ప్రధాన ప్రతిపక్షమైన భారాస ఎమ్మెల్యేలు ఎండగట్టారు. తీర్మానానికి మజ్లిస్, సిపిఐలు మద్దతు తెలిపారు. భాజపా వాకౌట్ చేసింది. చర్చ సందర్భంగా వాడివేడి వాదనలు జరిగాయి. అధికార విపక్షాల సభ్యులు సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకున్నారు. తెలంగాణ హక్కులకు భంగం కలిగించినందుకు నిధుల కేటాయింపులో జరిగిన అన్యాయానికి నిరసనగా ఈ నెల 27న ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. చర్చను ప్రారంభించిన సీఎం ఉదయం ప్రశ్నోత్తరాలు ముగిసిన వెంటనే కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు అన్యాయం అంశంపై చర్చను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఇక్కడ నిన్న పార్లమెంట్లో మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ అనే పదాన్ని తీసుకురాలేదు. తెలంగాణకు సంబంధించిన ప్రత్యేక నిధులు ఏ విధంగా కూడా కేటాయించకపోవడంతో ఇక్కడ తీవ్ర అన్యాయం చేసిందన్నట్టుగా కేంద్ర బడ్జెట్ ఉద్దేశించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జరిగిన శాసనసభ సమావేశంలో ఇక్కడ బీజేపీ మినహా మిగతా పార్టీల ప్రభుత్వంతో సహా సిపిఎం, ఎంఐఎం కలిసి ఇక్కడ శాసనసభ తీవ్ర అన్యాయం చేసినట్టుగా ఇక్కడ శాసనసభ తీర్మానం చేసినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ 28న జరిగే పార్లమెంట్ సమావేశాలను రాష్ట్ర ప్రభుత్వం వాకౌట్ నిరసిస్తున్నట్టుగా దీనికి ఇక్కడ నిర్ణయించుకున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ పార్లమెంటు సమావేశాలకు హాజరు కాకుండా రాష్ట్రం తరపున ఇక్కడ ఎంపీలందరూ బహిష్కరిస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఆ అసెంబ్లీ ఆ రోజు ప్రధాని మోడీ అధ్యక్షతన జరిగే పార్లమెంట్ సమావేశాన్ని ఇక్కడ ఎంపీలు గైర్హాజరయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ సీఎం వివిధ మంత్రులు శాఖలకు సంబంధించి కేంద్ర మంత్రులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసినా కూడా ఇక్కడ రాష్ట్రానికి ఏ విధమైన నిధులను కేటాయించకపోవడంతో తీవ్ర నిరాశ ఎదురైంది అన్నట్టుగా రాష్ట్రానికి ఇక్కడ సీఎంతో సహా పలువురు నిన్న శాసనసభ సమావేశంలో తీర్మానానికి ఏకీభవించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ బడ్జెట్ను ఉద్దేశించి దేశం 5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ సాధించాలంటే హైదరాబాద్ అభివృద్ధికి నిధులు ఇవ్వాలని ప్రధానికి స్పష్టంగా చెప్పాం. మూసీ అభివృద్ధికి, మెట్రో విస్తరణకు, ఫార్మా అభివృద్ధికి నిధులు కోరాం. ఐఐఎం, సైనిక్ స్కూల్ ఇవ్వాలని కోరాం. అయినా పట్టించుకోలేదు. సభలో పార్టీలు, వ్యక్తుల ప్రయోజనాల కోసం కొంతమంది మాట్లాడటం శోచనీయం. అందరం ఏకతాటిపై ఉంటే కేంద్రం మెడలు వంచి నిధులు సాధించుకోవడం పెద్ద కష్టం కాదు. రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్లను కేంద్రం వెంటనే పరిష్కరించాలి. సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ దేశం 5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ సాధించాలంటే హైదరాబాద్ అభివృద్ధికి నిధులు ఇవ్వాలన్నట్టు అని ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి ఎన్నోసార్లు వినతి పత్రం ఇచ్చినాం. అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులను కూడా కలిసి వినతి పత్రం ఇచ్చినాం. అయినా కూడా వాళ్ళు తెలంగాణకు నిధులు కేటాయించలే అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నట్టుగా తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ వివిధ ఫార్మా, మూసీ నది అభివృద్ధికి, మెట్రో విస్తరణకు ఫార్మా అభివృద్ధి నిధులు కోరాం. ఐఐఎం, సైనిక్ స్కూల్ ఇవ్వాలని కోరాం. అయినా పట్టించుకోలేదు. సభలో పార్టీలు వ్యక్తుల ప్రయోజనాల కోసం కొంతమంది మాట్లాడడం శోచనీయం అన్నట్టుగా ఇక్కడ నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలను ఉద్దేశించి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అదేవిధంగా మాట్లాడారు. ఇక్కడ తీవ్ర కేంద్ర బడ్జెట్ నిరాశాజనకంగా ఉంది పూర్తి స్థాయిలో అన్నట్టుగా ఇక్కడ ముఖ్యంగా చెప్పుకొచ్చారు. రాష్ట్రంపై ఇంత కక్ష, విభజన హామీలను విస్మరించిన మోడీ ప్రభుత్వం సమాఖ్య స్ఫూర్తిని కాలరాస్తుంది. ప్రధానిని 3 సార్లు కలిసినా ఫలితం లేదు. రాష్ట్రంపై కేంద్రం వైఖరి ప్రజలకు తెలియాలనే శాసనసభలో తీర్మానం సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ విభజన హామీలను విస్మరించిన ప్రధాని మోడీ ఇక్కడ మోడీ ప్రభుత్వం సమాఖ్య స్ఫూర్తిని కాలరాస్తుంది. ఈ విధంగా నిధులు కేటాయించకపోవడంపై ప్రధానిని 3 సార్లు కలిసినా ఫలితం లేదు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి 3 సార్లు కలిసినా ఫలితం ఏం రాలేదన్నట్టుగా ఇక్కడ మాట్లాడారు. ఇక్కడ రాష్ట్రంపై కేంద్రం వైఖరి ప్రజలకు తెలియాలనే శాసనసభలో తీర్మానించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వైఖరి రాష్ట్ర ప్రజలకు తెలియాలని ఇక్కడ శాసనసభలో తీర్మానం చేసినట్టుగా ఇక్కడ బడ్జెట్ నిధులు సంబంధించి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం కేటాయించకపోవడంతో ఈ విధంగా దానికి సంబంధించి తీర్మానం చేసినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ సవరించాలని డిమాండ్ చేస్తూ శాసనసభ తీర్మానం, అందుకు ఇక్కడ రాష్ట్ర ప్రజలకు తెలవాలి కేంద్ర వైఖరి అన్నట్టుగా ఇక్కడ దాని గురించి శాసనసభ తీర్మానం చేసినట్టుగా సవరణ చేయాలని డిమాండ్ చేస్తూ బడ్జెట్ని ఇక్కడ శాసనసభ తీర్మానం చేసినట్టుగా తెలుసుకోవచ్చు. బడ్జెట్లో వివక్షపై పోరాటానికి మద్దతు, ఏ పక్షంలో ఉన్నా మాది ప్రజల పక్షమే కేటీఆర్. అధికార పక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా తమది ప్రజల పక్షమేనని మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే కేటీఆర్ ఉద్ఘాటించారు. తమకు రాజకీయ ప్రయోజనాల కన్నా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యమన్నారు. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు కేటాయింపులు లేకపోవడాన్ని నిరసిస్తూ జరిపే పోరాటానికి భారత సంపూర్ణ మద్దతు ఇస్తుందని ప్రకటించారు. ఈ విధంగా బడ్జెట్ల వివక్షపై పోరాటానికి మద్దతు, ఇక్కడ మేము ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో ఉన్న ప్రజల పక్షమే మాది అన్నట్టుగా కేటీఆర్ మాట్లాడుకొస్తున్నారు. ఇప్పుడు నేను కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం బడ్జెట్ రాష్ట్రానికి కేటాయించకపోవడంలో దీనికి ప్రభుత్వానికి ఈ విధంగా సహకరిస్తాం ఈ విషయంలో అన్నట్టుగా ఇక్కడ పూర్తి మద్దతు ఉంటుంది మా తరపున అన్నట్టుగా ఇక్కడ బడ్జెట్కి సంబంధించి నిధులు కేటాయించకపోవడంతో కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు ఇస్తామన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈ సందర్భంగా అభివృద్ధి సంక్షేమం రాష్ట్ర బడ్జెట్ 2.80 లక్షల కోట్లు నుంచి 2.90 లక్షల కోట్లు, రాష్ట్ర బడ్జెట్ 2.80 లక్షల కోట్ల నుంచి 2.90 లక్షల కోట్లు రాష్ట్ర పద్దును నేడు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. సంక్షేమం అభివృద్ధి రంగాలకే రాష్ట్ర బడ్జెట్లో ప్రభుత్వం అధికంగా నిధులు కేటాయించనుందని తెలుస్తుంది. ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీ హామీలు అమలుకు 50,000 కోట్లకు పైగా దక్కే అవకాశాలున్నాయి. బడ్జెట్ 2.80 లక్షల కోట్ల నుంచి 2.90 లక్షల కోట్ల వరకు ఉండవచ్చని తెలుస్తుంది. గురువారం ఉదయం 9 గంటలకు జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ మొత్తం ఖరారు కానుంది. మంత్రివర్గం ఆమోదించిన అనంతరం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభలో పూర్తిస్థాయి పద్దును ప్రవేశపెడతారు. శాసనమండలిలో ఈ బాధ్యతను మంత్రి శ్రీధర్ బాబు నిర్వహిస్తారు. ఇక్కడ ఈ విధంగా అభివృద్ధి సంక్షేమం ఈరోజు శాసనసభ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర బడ్జెట్ని కేటాయించబోతున్నారు. ఇక్కడ దానికి సంబంధించి సంక్షేమం అభివృద్ధికి సంబంధించి ఇక్కడ ముఖ్యంగా రాష్ట్ర బడ్జెట్ను రాష్ట్ర పద్దును ఇక్కడ అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. సంక్షేమం అభివృద్ధి రంగాలకే రాష్ట్ర బడ్జెట్లో అధిక శాతం కేటాయించనున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ గ్యారంటీలు ఏదైతే ఇచ్చిందో ఆ గ్యారంటీలకు సంబంధించి కూడా నిధులు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మీద ఇక్కడ రాష్ట్ర బడ్జెట్ అనేది 2.80 లక్షల నుంచి 2.80 లక్షల కోట్ల నుంచి ఇక్కడ 2.90 లక్షల కోట్ల మధ్యలో ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ దానికి ప్రవేశపెడుతుంది ఆ బడ్జెట్ని. ఈ విధంగా వివిధ శాఖలకు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు ఈ బడ్జెట్ని. ఈరోజు అసెంబ్లీలో ఇక్కడ భట్టి విక్రమార్క, ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టబోతున్నారు. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు దాన్ని వివరంగా వివరించబోతున్నారు అన్నట్టుగా శాసనసభలో తెలుసుకోవచ్చు. కేసీఆర్ లాగే అహంకారంతో రేవంత్ రెడ్డి, నేను కాదు హామీలు నెరవేర్చని ఆయనే రాజీనామా చేయాలి, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి ధ్వజం. కేసీఆర్ లాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అహంకారంతో వ్యవహరిస్తున్నారని, అచ్చం ఆయన దారిలోనే పయనిస్తున్నారని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ధ్వజమెత్తారు. ఆయన బుధవారం సాయంత్రం ఢిల్లీలోని తన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి నన్ను రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నేను పదవిలో ఉండాలా వద్దా అనేది తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. నేను అవసరం కోసం పార్టీ మార్చే వ్యక్తిని కాదు. ఈ విధంగా ఇక్కడ కేసీఆర్ లాగే అహంకారంతో రేవంత్ రెడ్డి కూడా ప్రవర్తిస్తున్నాడు. ఇక్కడ నన్ను రాజీనామా చేయమంటున్నాడు ఇక్కడ నా పదవికి అన్నట్టుగా, నేను ప్రజల మేరకు పనిచేస్తా, ప్రజల మద్దతుతోని గెలుపొందిన అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు జి కిషన్ రెడ్డి. ఇక్కడ ఢిల్లీలో తన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఇక్కడ రేవంత్ రెడ్డి నన్ను రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నేను పదవిలో ఉండాలా వద్దా అనేది తెలంగాణ ప్రజలు నిర్ణయిస్తారు. నేను అవసరం కొద్దీ మా పార్టీ మారను అన్నట్టుగా ఇక్కడ పార్టీ మారే వ్యక్తుల గురించి మాట్లాడినట్టుగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ప్రజలే నిర్ణయిస్తారు నేను పదవిలో ఉండాలా వద్దా, ఇక్కడ రేవంత్ రెడ్డి ఏంది చెప్పేది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు జి కిషన్ రెడ్డి. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,336 కోట్లు, హైదరాబాద్ చుట్టూ రింగ్ రైల్ ప్రాజెక్టుపై కసరత్తు, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,336 కోట్లు కేటాయించినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. 10 ఏళ్ల యూపీఏ పాలనలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఏటా సగటున 886 కోట్లు కేటాయిస్తే వార్షిక బడ్జెట్ కేటాయింపుల్లో తాము అంతకు 6 రెట్లు పెంచామన్నారు. బుధవారం ఇక్కడి రైల్వే భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రస్తుతం తెలంగాణలో 32,946 కోట్ల విలువైన ప్రాజెక్టుల పనులు కొనసాగుతున్నాయని రాష్ట్రంలో ఇప్పటి వరకు విధంగా రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,336 కోట్లు, హైదరాబాద్ చుట్టూ రింగ్ రైల్ ప్రాజెక్టుపై కసరత్తు, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఇక్కడ రైల్వే బడ్జెట్లో తెలంగాణకు 5,336 కోట్లు కేటాయించినట్లుగా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. 10 ఏళ్ల యూపీఏ పాలనలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఏటా సగటున 886 కోట్లు కేటాయిస్తే వార్షిక బడ్జెట్ కేటాయింపులో తాము అంతకు 6 రెట్లు పెంచామన్నారు. బుధవారం ఇక్కడి రైల్వే భవన్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. ప్రస్తుతం తెలంగాణలో 32,946 కోట్ల విలువైన ప్రాజెక్టుల పనులు కొనసాగుతున్నాయని రాష్ట్రంలో ఇప్పటివరకు ఈ విధంగా ఇక్కడ తెలంగాణలో 5,336 కోట్ల విలువైన రైల్వే ప్రాజెక్టులు నడుస్తున్నాయి. హైదరాబాద్ చుట్టూ ఇక్కడ రింగ్ రైల్ ప్రాజెక్టు ప్రస్తుతం నడుస్తుంది. దానికి 5,336 కోట్ల నిధులు పనులు వర్క్ చేస్తూ నడుస్తున్నాయి అన్నట్టుగా ఇక్కడ కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ గత ప్రభుత్వం 10 ఏళ్లలో యూపీఏ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం ఉన్నప్పుడు 10 ఏళ్లలో వాళ్ళు 886 కోట్లు మాత్రమే కేటాయించారు ఇక్కడ రైల్వేకి సంబంధించి ఏపీ ఆంధ్రప్రదేశ్కు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అప్పుడు. ఇప్పుడు మేము దానికి ఆరింతలు మేము కేటాయించారు నిధులు అన్నట్టుగా ఇక్కడ వాళ్ళ ప్రభుత్వానికి గొప్ప కేటాయించి చేసిన పనులను ఆయన చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. జిఆర్టీ జ్యువెలర్స్ ఆషాఢ ఆశ్చర్యం. ఈ ఆషాఢంలో అంతులేని ఆశ్చర్యాలను ఆనందించండి. మీ ప్రతి కొనుగోలుపై మా నుంచి ఒక ప్రత్యేక బహుమతి పొందండి. ఈ ఆషాఢ సీజన్లో జిఆర్టీలో ప్రతి ఒక్కరికి ఒక ఆశ్చర్యం వేచి ఉంది. పాత బంగారంపై గ్రాముకు 50 అదనంగా పొందండి. ఆభరణాలపై ఎక్స్చేంజ్పై 50 రూపాయలంట. ఇక్కడ ఈ ఆఫర్ బంగారు నాణేలు మరియు బార్లపై వర్తించదు. నిబంధనలు మరియు షరతులు వర్తిస్తాయి. Up to 5,000 cash back SBI card. Minimum transaction 50,000, maximum cash back up to 5,000 for card account. Validity 19th July నుంచి 28 July 2024. Terms and conditions apply. Avail attractive gifts and UPI payments అని ఇక్కడ జిఆర్టీ జ్యువెలరీ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ కూడా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.